మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
టికెట్లు రాకపోయినా మేము అధినేత కుటుంబ సభ్యులమంటున్నారు కొందరు. ఆయన కోసం ఏ త్యాగానికైనా సిద్ధమంటూ విధేయత ప్రదర్శిస్తున్నారు. కానీ కొన్ని చోట్ల మాత్రం సొంత నేతలే సమరభేరి మోగిస్తున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో ఛాన్స్ ఇవ్వకపోవటంతో రెబల్ గా మారి చుక్కలు చూపిస్తున్నాడో ఎమ్మెల్యే. పార్టీ నాయకత్వంపై అంత గుర్రుగా ఉన్న ఆ వైసీపీ ఎమ్మెల్యే ఎవరు? సిట్టింగ్ ని కాదని కొత్త క్యాండిడేట్ తో అక్కడ ఫ్యాన్ తిరుగుతుందా? వ్రతం చెడ్డ ఫలితం దక్కుతుందా?
ఏలూరు జిల్లాలో రెండే రెండు అసెంబ్లీ స్థానాలను అభ్యర్థులను మార్చింది వైసీపీ అధిష్టానం. పోలవరంలో ఎమ్మెల్యే బాలరాజు భార్య రాజ్యలక్ష్మికి సీటు ఇచ్చి సేఫ్ జోన్లో ఉండగా, చింతలపూడిలో మాత్రం సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజాని పక్కన పెట్టి కొత్త అభ్యర్థికి అవకాశం ఇవ్వడం పార్టీలో అలజడికి కారణమైంది. ఏపీ శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు వియ్యంకుడు ఏలూరు రవాణా శాఖ అధికారిగా ఉన్న కంబం విజయరాజుకు చింతలపూడి టికెట్ ఇచ్చారు. దీంతో చింతలపూడి వైసీపీలో ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే వర్సెస్ కొత్త క్యాండిడేట్ విజయరాజు వర్గం అన్నట్లుంది వైసీపీ రాజకీయం. వైసీపీ అధినేత jagan చెప్పిన పనులే తాను చేశానని, సర్వేలో పేరుతో పెత్తందారులకు భయపడి తనను పక్కన పెట్టారంటూ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజా ఇప్పటికే గట్టిగా గొంతెత్తారు. తనను అకారణంగా పక్కన పెట్టారని అధిష్టానం తీరుపై ఎలిజా ఆగ్రహం వ్యక్తం చేస్తే, ఆయన వర్గమైతే తాడేపల్లి వెళ్లి మరీ ఆందోళనకు దిగారు. అధిష్టానం మాత్రం కంభం విజయరాజుకు కొత్త ఇన్ఛార్జిగా బాధ్యతలివ్వడంతో చింతలపూడి కొత్త అభ్యర్థి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అందరినీ కలుపుకుని వెళ్తా అంటూనే ఏకంగా అధికారిక కార్యక్రమాలకు కూడా హాజరవుతున్నారు. ఎమ్మెల్యే ఎలిజా లేకుండానే స్వయంగా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, పూజలు కూడా చేసేస్తున్నారు కొత్త ఇన్ఛార్జి విజయరాజు. ఇన్ఛార్జి విజయరాజు వైఖరి, చింతలపూడిలో అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారట సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజా. ఎమ్మెల్యే ఉన్నా తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా పార్టీ నాయకుడితో ప్రోటోకాల్కు విరుద్ధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తారంటూ ఎమ్మెల్యే ఎలిజా గుర్రుగా ఉన్నట్లు చెబుతున్నారు. పార్టీ అధిష్టానమే కాదు, ఎమ్మెల్యేని అధికారులు కూడా పక్కన పెట్టేయడం జిల్లా వ్యాప్తంగా చర్చకు తెరలేపిందట. తనకు మద్దతుగా ఉన్న సర్పంచులు, నాయకులు, కార్యకర్తలతో భేటీ అయి భవిష్యత్తు కార్యాచరణపై చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా ఓ నిర్ణయాన్ని కూడా తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. వైసీపీ ఎమ్మెల్యే ఎలిజా ఇప్పుడు ఏ పార్టీలోకి వెళ్లబోతున్నారనేది హాట్ టాపిక్గా మారిందట. ఎమ్మెల్యే వర్గమైతే ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసేలా ప్రయత్నించాలని ఒత్తిడి తెచ్చినట్లు ప్రచారం జరిగింది. అయితే చింతలపూడిలో మొన్న జరిగిన రా కదలిరా బహిరంగ సభలో ఎమ్మెల్యే ఎలిజాపై టీడీపీ అధినేత చంద్రబాబు చేసిన వ్యాఖ్యలతో ఆయన టీడీపీలో చేరే అవకాశం లేదని అనుకుంటున్నారట. అయితే తెలుగుదేశం అభ్యర్థితో సయోధ్య కుదిరితే వారి విజయానికి కృషి చేయడమే కాకుండా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ అభ్యర్థి విజయరాజుని గెలవకుండా చూసేందుకు ఎలిజా వర్గం పావులు కదుపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది.
టీడీపీలో చేరిక కష్టమే అయినా మరో ఆలోచనలో ఉన్నారట చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా. వైసీపీని వీడి త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరతారని, కాంగ్రెస్ అభ్యర్థిగా చింతలపూడి నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం కూడా నడుస్తోంది. ఏపీసీసీ అధ్యక్షురాలు sharmila జిల్లాలో పర్యటించనున్న నేపథ్యంలో ఆమె సమక్షంలో ఎలిజా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందంటున్నారు. ఎలిజా టీడీపీకి మద్దతిచ్చినా కాంగ్రెస్లో చేరినా ఆయనతో పాటు ఉన్న వర్గం కూడా పెద్ద ఎత్తున పార్టీ మారే అవకాశం ఉండడంతో ఇది వైసీపీకి నష్టమేనని అధికార పార్టీ నేతలు టెన్షన్ పడుతున్నారు. వైసీపీలో ఎమ్మెల్యే ఎలిజా సీటు కోల్పోవడానికి కారణం పార్టీలోని వర్గపోరే. తన సీటుకి ఎసరు పెట్టిన వ్యతిరేక వర్గంతో పాటు కొత్త అభ్యర్థి విజయరాజుని కూడా ఎలిజా వ్యతిరేకిస్తుండడం చింతలపూడిలో వైసీపీకి సవాలుగానే ఉంది. ఈ సంఘర్షణలో చివరికి ఎలిజా రాజకీయ భవిష్యత్ ఏంటనేది పెరుమాళ్లకే ఎరుక.